రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక నిర్వహణను గాడిలో పెట్టే దిశగా ఒక కీలక నిర్ణయం తీసుకుంది. గత ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో వివిధ కారణాల వల్ల పెండింగ్లో ఉండిపోయిన బిల్లులన్నింటినీ రద్దు చేస్తున్నట్లు ప్రకటించింది. ఈ పెండింగ్ బకాయిలను ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు చెల్లించాలంటే సంబంధిత శాఖలు కొత్త బడ్జెట్ కేటాయింపులు కింద వాటికి తిరిగి మంజూరు ఉత్తర్వులు పొందాల్సి ఉంటుందని ఆర్థిక శాఖ స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం బాధ్యతలు స్వీకరించే నాటికి సుమారు లక్ష ముప్పై ఏడు వేల కోట్ల మేర బిల్లులు చెల్లింపుల కోసం పెండింగ్లో ఉన్నట్లు ఆర్థిక శాఖ గణాంకాలు వెల్లడించాయి. ఒక ఆర్థిక సంవత్సరం నుండి మరో ఆర్థిక సంవత్సరానికి భారీగా పెండింగ్ బిల్లులు భారం బదిలీ కావడం అనేది ఆర్థిక వ్యవస్థకు మంచిది కాదని, ఇది ఒక నిరంతర సమస్యగా మారిందని ప్రభుత్వం భావిస్తుంది. అలాగే చెల్లింపుల ప్రక్రియలో పారదర్శకత పెంచడానికి ప్రతి బిల్లును క్షుణ్ణంగా పరిశీలించి దాని యోగ్యతను నిర్ధారించుకున్న తర్వాత నిధులు విడుదల చేయాలనే లక్ష్యంతో ఈ నిర్ణయం తీసుకున్నారు. గుత్తేదారులు, సరఫరాదారులు, వెండర్ల నుండి పెండింగ్ బిల్లుల చెల్లింపుల కోసం పెద్ద ఎత్తున వినతులు, ఫిర్యాదులు వస్తున్న నేపథ్యంలో చెల్లింపుల ప్రక్రియను క్రమబద్ధీకరించాల్సిన అవసరాన్ని ప్రభుత్వం గుర్తించింది. ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి పీయూష్ కుమార్ ఈ మేరకు అధికారిక ఉత్తర్వులు జారీ చేశారు. దీని ప్రకారం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి చెందిన అన్ని పెండింగ్ బిల్లులు ఉద్యోగుల హెచ్ఆర్ఏ మినహా రద్దు చేయబడతాయి. ఈ బిల్లులకు చెల్లింపులు జరగాలంటే సంబంధిత శాఖలు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్ కేటాయింపులు నుంచి కొత్తగా పరిపాలన అనుమతి, ఆర్థిక మంజూరు ఉత్తర్వులు పొందాలి. అలా కొత్తగా మంజూరైన బిల్లులను సమగ్ర ఆర్థిక నిర్వహణ వ్యవస్థ సిఎఫ్ఎంఎస్ ద్వారా సమర్పించిన తర్వాత క్షుణ్ణంగా పరిశీలించి ఆర్థిక శాఖ చెల్లింపులు చేస్తుంది. అయితే ప్రభుత్వ ఉద్యోగులకు ఊరట కల్పిస్తూ వారి ఇంటి అద్దె, భత్యం, హెచ్ఆర్ఏ బిల్లులకు ఈ రద్దు నిబంధన నుంచి మినహాయింపు ఇచ్చారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన ఉద్యోగులు హెచ్ఆర్ఏ బిల్లును ఏపీ వెనక్కి పంపబడింది. వాటిని యథాతథంగా సిఎఫ్ఎంఎస్ ద్వారా ప్రాసెస్ చేసి చెల్లించాలని ఆర్థిక శాఖ స్పష్టంగా ఆదేశించింది. కాబట్టి ఉద్యోగుల నెలవారీ హెచ్ఆర్ఏ చెల్లింపులకు ఎటువంటి అంతరాయం ఉండదని ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఈ నిర్ణయం వల్ల కాంట్రాక్టర్లు, సప్లయర్లు, ఇతర వెండర్లకు గత ఏడాది బకాయిల చెల్లింపుల్లో కొంత జాప్యం జరిగే అవకాశం ఉంది. వారు తమ బిల్లులను కొత్త విధానం ప్రకారం తిరిగి మంజూరు చేయించుకోవాల్సి ఉంటుంది. అయినప్పటికీ దీర్ఘకాలంలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడానికి, అనవసర చెల్లింపులను నివారించడానికి, ఆర్థిక క్రమశిక్షణను నెలకొల్పడానికి ఈ చర్య దోహదపడుతుందని ప్రభుత్వం విశ్వసిస్తోంది. ఉద్యోగులు, పెన్షనర్లకు సంబంధించి హెచ్ఆర్ఏ వంటి ముఖ్యమైన చెల్లింపులకు మినహాయింపు ఇవ్వడం గమనార్హం.